Welcome to P S V G R News.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ కటాక్షాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
నాలుగో వార్డు వినాయక గుడి కాదు కాదు, పాలకేంద్రం.
వరసిద్ధి వినాయక స్వామి ముని రాజేశ్వరరావు.
అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా డక్కిలి మండల పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
నీళ్ళు ఎక్కువ రావడం వల్ల ఏమవుతుందంటే నేత కిందకు ఉంటుంది. కిందకు ఉండడం వల్ల ఆ నేత అనేది పొడి బారిపోవడం, మెత్తగా పోవడము, వాటర్ అనేది ఉండడం వల్ల అది జరుగుతుంది. ఇప్పుడు ఈ టెక్నాలజీ ఏంటంటే ఫ్రేమ్ల వల్ల ఆ నీళ్లు వచ్చినా కూడా ఇటు వరకు ఉన్నా కూడా మనకు నేతకి ఇబ్బంది ఉండదు.
సార్ ఏడి సార్ ఒక్కరు వెనక్కి రండి.
ప్లస్ ఏంటంటే ఆ, వీళ్ళకి సదుపాయం కూడా వీవర్స్ ఇంట్లో కూడా ప్లేస్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది. కింద ఏదైనా వస్తువులు పెట్టుకున్నా లిఫ్ట్ మిషన్స్ ఉంటాయి సార్, అవి జాకార్డ్లు అనేది ఏంటంటే కింద పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు, ఈజీగా మనం పెట్టుకోవచ్చు.
బానా
దీనివల్ల ఏం చేయడం అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండదు, హ్యాపీగా పెట్టు కూర్చొని బాగా నీ నీట్గా నేసుకోవచ్చు. దీనివల్ల లిఫ్ట్ మిషన్స్ పైన పెట్టుకొని ఇంకా అలాగే
లైట్ కొడుతున్నా,
పుట్ట మిషన్స్ అవన్నీ కూడా మనం డైరెక్ట్ గా ఇక్కడ చేసుకోవచ్చు.
ఆ లైట్ ఆపేది
కింద అనిమేషన్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. గుంత మగ్గంలో ఏంటంటే అనిమేషన్ ఏంటంటే షెడ్డింగ్ లిఫ్టింగ్ అవ్వడానికి తొక్కాలంటే చాలా కష్టం.
ఫోటో కొట్టు, రెండు రెండు ఫోటో కొట్టు,
అది కింద పెట్టుకోవడానికి గుంత మగ్గాలు అవకాశం ఉండదు.
ఫోటో కొట్ట.
ఈ స్టాండ్ మగ్గంలో ఏంటంటే అనిమేషన్ అనేది కింద పెట్టుకోవచ్చు, పెద్ద మిషన్స్ వాళ్ళు దీనికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అందువల్ల ఏంటంటే ఈ ఫ్రేమ్ చాలా ఉపయోగపడుతుంది.
రే వెనక్కి రారా.
ఎవరు
సారీ తొక్కేది ఏం లేదు సార్. మిషన్స్ పెట్టుకున్నా జస్ట్ బటన్ బటన్ పెట్టుకున్నా అంటే బీట్ చేసేయడం, వేసేయడం, బటన్ నొక్కడం, బీట్ చేయడం. ఇదివరకు ఏంటంటే తొక్కడం వల్ల ఏమవుతుందంటే కాళ్ళు మోకాళ్ళు నొప్పులు, చేతులు
వేరే
రే
ఇవన్నీ లాగేటప్పుడు చాలా ఇబ్బంది జరిగేది సార్.
ముందు కొట్టుకుంటాను.
ఇదేంటంటే ఇప్పుడు మనకంతా బటన్ సిస్టమ్, మన ఇంట్లో బటన్ స్విచ్ ఎట్లా వేస్తాము ఫ్యాన్ స్విచ్, అలాగే స్విచ్ వేసామా.
నువ్వు కూడా ఇటు రామ్మా. ఒకసారి ఫ్రెండ్స్ వచ్చేసాను.
అరుణమ్మ అవ్వారు వెంకట అరే
అరే లైట్
నా పడ్డ
వెంకట సుబ్బమ్మ.
వెళ్ళి చాలా బిజీగా ఉన్నా, వెళ్ళు వెళ్ళు.
అంతే చాలు, మళ్ళీ అన్ని మోయాలంటే.
తెలుగుదేశం ప్రభుత్వం వీవర్స్కి రెండు వందల యూనిట్లు ఉచితంగా కూడా ఇవ్వబడుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వాలు ఏమి కూడా చేయలేదు. చంద్రబాబు నాయుడు చెప్పాడు కాబట్టి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వబడును. ఎప్పుడు కూడా వీవర్స్కి పెద్దపీట వేసి వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోవాలనేది చర్చ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ బాబు కూడా వీవర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏవైతే అక్కడ ఇస్తారో, ప్రభుత్వం నుంచి ఏమైతే చేస్తారో అవన్నీ కూడా మనం కూడా ఇక్కడ వెంకటగిరిలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకని చాలా రోజుల నుంచి ఈ స్టాండ్ మగ్గాలు ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ తెచ్చి గోడాలు పెట్టున్నాయి. కానీ ఐదు సంవత్సరాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకా చాలా పనిముట్లు ఉన్నాయి, ఏమైనా కూడా తెలియలే చాలా. అందుకని ఎవరైతే గతంలో కమిషనర్గా ఉండి మారిపోయారో, ఎవరెవరు ఉన్నారో, ఎవరి టైంలో ఎంత ఉందో అవన్నీ కూడా వెలికి తీసి ఖచ్చితంగా అవన్నీ కూడా మళ్ళా రివ్యూ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. చాలా సామాన్లు ఉన్నాయి, ఈరోజు అవన్నీ కూడా కనిపించడం లే. అందుకని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టాం ఈ స్టాండ్ మగ్గాలు. ఎప్పుడు కూడా వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా నేర్చుకోవచ్చు అనే కాన్సెప్ట్లో. అదేవిధంగా వర్షాలు వచ్చి రెండు మూడు నెలలు ఆ గుర్తుల్లో నీళ్లుండి పని చేసుకోలేక రకరకాలుగా ఇబ్బందులు పడేవాడు. అందుకని ఈ స్టాండ్ మగ్గాలు అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు సజావుగా చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో ఈ స్టాండ్ మగ్గాల్ని మరి ఇచ్చి పరిచయం చేసి వాళ్ళకి ట్రైనింగ్ కావాలని చెప్పని కూడా ఏడీ కూడా ఏడీని కూడా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి కొంత ట్రైనింగ్ ఉండి ఇస్తే వాళ్ళు చూసుకొని అలవాటు పడతారు, మళ్ళా దీన్నే కంటిన్యూ చేసుకుంటారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది చాలా రోజుల నుంచి ఉంది, ఇది చేయాలి చేయాలని. అది ఎన్ని సంవత్సరాలకి బయట వచ్చి ఈ మగ్గాల్ని మనం అందరికీ పరిచయం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ మగ్గాలు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఇది ముప్పై వేల రూపాయలు దాని ఖరీదు అవుతుంది. అయితే పది పర్సెంట్ మాత్రమే వారి దగ్గర మూడు వేలు తీసుకొని ఇరవై ఏడు వేలు సబ్సిడీతో ఇవ్వబడుతుంది ఏర్పాటు తెలియజేస్తా ఉన్నాం.
జరిగే రెండో ప్రోగ్రాం ఇది. ఆయనకి అతి ఇష్టంగా ఎవరంటే చేనేత కళాకారులు ఆయనకి. ఎందుకంటే మన భవిష్యత్తు ముందు తరం పోయి చూసుకుంటాం. ఆయన మనల్ని ఏ విధంగా కాపాడాడు, మనం ఏ విధంగా బాధల్లో ఉన్నప్పుడు ఏ నాయకుడు చేయని సహాయం మనకు చేశాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మనం వెనక్కిపోతే మనకు మెయిన్ చేనేత కళాకారులకి సమస్య వచ్చేది ఏంటంటే వర్షం వస్తే పది పదహైదు రోజులు మగ్గం వేసేదానికి కుదరదు. అటువంటి పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించి మన స్థానిక నాయకుడు కాబట్టి మనకు బియ్యం ఇప్పించడం, వాళ్ళని ఆదుకోవటం, అన్ని విధాలుగా కాపాడటం, ఆయన సొంత వాళ్ళ ఇంట్లో విధంగా ఏ విధంగా చూసుకున్నాడో వాళ్ళ ఇంట్లో వాళ్ళని అదే విధంగా వెంకటగిరిలో ఉండే నాలుగు వేల ఐదు వందల మంది చేనేత కళాకారుల ఫ్యామిలీలందరినీ అదే విధంగా చూసుకున్నాడు పోయినసారి ఆయన. అది మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మనల్ని పట్టించుకున్న నాదులు ఎవరూ లేరు, అది గుర్తు పెట్టుకోండి. మరి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా అసలు చేనేత కళాకారులు ఉండారా ఇక్కడ వెంకటగిరి అని పట్టించుకునే వాళ్ళే లేరు. మీకు రెండు వేల ఇరవై మూడులో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒక ఒక కొన్ని వస్తువులు ఇచ్చినారు, లాస్ట్ అదే పట్టించుకున్న దిక్కే లేదు.
కాబట్టి మన స్థానిక నాయకుడు మన కురుగొండ్ల రామకృష్ణ గారు మళ్ళా గెలిచాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది దాకా చేనేత కళాకారులకు అన్ని విధాలుగా ఆయన కృషి చేస్తాడు. ఆయన మీ సొంత ఇంటి పెద్ద బిడ్డలా కూడా పనిచేస్తాడు. కాబట్టి అందరూ కూడా నాలుగో వార్డు ఆరో వార్డుకి నాలుగు వేల కుటుంబాలు అందరూ కూడా తెలుగుదేశానికి ప్రతి ఒక్కరు ఓటేశారు. ఓటేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన సత్యం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం స్టాండ్ మగ్గాల కార్యక్రమాన్ని విజయంగా ఓపెనింగ్ చేసేదానికి వచ్చిన మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే రకంగా ఎలక్షన్ ముందు మన ఎమ్మెల్యే గారి కుమార్తె లక్ష్మీ సాయిప్రియ గారు ఈ సాలి కాలనీల్లో ప్రతి వార్డులో కూడా తిరుగుతూ ఈ మగ్గాల మీద స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి ఇప్పుడు ఐఐటి ఏ రకంగా ఇది చేశారో దాని మీద రోజు ఒక పది పదిహేను నిమిషాలు సత్యముని కానీ, ఈ గంగాధరం కానీ, ఈ లక్ష్మీపతి ఇటువంటి వాళ్ళని ఏ రకంగా వ్యూవర్స్కి న్యాయం చేయొచ్చు, స్కిల్స్ ఏ రకంగా పెంచి ఈ దాంట్లో ఉండే ఈ జాబ్ వర్క్ను ఏ రకంగా చేసి మార్కెటింగ్ ఏ రకంగా చేయాలనే ఒక దీని మీద ప్రతిరోజు కూడా ఆ అమ్మాయి ఏంటంటే లండన్ బీబీఏ చేసింది. దాన్ని ఏ రకంగా మార్కెటింగ్ చేయాలనే దానికి ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు దాని మీద అధ్యయనం చేసేది, ఇది వార్డులన్నీ తిరిగిన తర్వాత. అందులో భాగంగానే వెంకటగిరి అత్యధికంగా ఉండే మంగళగిరి, వెంకటగిరి, ధర్మవరం, మాధవరం ఇటువంటి వాటిలో ఉండే సాలి కమ్యూనిటీల్లో ఉండే వాళ్ళ పిల్లలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు అంటే చదువుకున్న వాళ్ళకి కొంతమందికి మాత్రమే ఈ IT ఈ ఐఐటిలో సీట్లు ఆల్ ఇండియా లెవెల్లో ఇద్దరు స్కిల్స్ వస్తాయి. కానీ అదే వెంకటగిరి నియోజకవర్గంలో ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేసి స్వతహాగా ఏ రకంగా వాళ్ళ చేనేతలకు ఉండే దీన్ని వెలికి తీసి వాళ్ళని పైకి తేవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ అమ్మాయి కార్యక్రమాన్ని రోజు రివ్యూ చేయడం జరిగింది.
అయినప్పటికీ కూడా లబ్ధిదారులు ఎవరైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క లబ్ధి అనేది మన చేనేత కుటుంబాల వరకే చెందుతుంది. ఎవరున్నా కూడా మన చేనేత కుటుంబాలు అని చెప్పేసి మన శాసనసభ్యుల వారు ఈ యొక్క వేది ఈ యొక్క ప్రోగ్రామును ఖచ్చితంగా అరేంజ్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిన సందర్భంగా ఈరోజు గౌరవనీయులు గురు సమానులైనటువంటి మన శాసనసభ్యులు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా తిరుపతి జిల్లా సహాయ సంచాలకులు చేనేత అండ్ జౌళి శాఖ సంబంధించి ఏడీ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి.